హాయ్ ఫ్రెండ్స్, నేను ఎల్కేజీ స్టూడెంట్ని. నేను కొన్ని రైమ్స్ చెప్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. నా ఇంజకాయ నిన్ను చూడగానే నోరూరుతుంది, తొక్క తొక్క తీసి తినక అబ్బబ్బ పులుపు, తిననే తినను తీసి నెల కొట్ట, త్రియంది నా ఇంజ తింటే హాయ్ హాయ్. ఇంజ చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, పుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి, అల్లవారింటికి
చెప్పు. చల్లకు
చల్లకి పోతి, అల్లవారి కుక్క బో బో మన్నది, నా కాల గజ్జలు గల్లు గల్లు మన్నయి, చంకలోన పిల్ల కాకమన్నది. కుక్క కోడి పొద్దున్నే లేస్తుంది, అంబావంటూ ఆవు పాలి వస్తుంది, మియా మియా పిల్లి దొంగ పాలు తాగింది, చిన్ చిన్ ఎలుక మెడ దిగి వస్తుంది, కావు కావు కాకి రెక్కలాడిస్తుంది, బౌ బౌ కుక్క దీని నోరు నొక్క.
మ్యావ్ మ్యావ్.
దోశయమ్మ దోశ వేడి వేడి దోశ, నాన్నకి ఐదు, అమ్మకి నాలుగు, అక్క అన్నకి మూడు, అక్కకి రెండు, పాపాయికి ఒకటి, నాకేమి లేదా నీకు సున్నా.
అన్నకి
హా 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 హా.
స్టార్ట్.
చిట్టి చీమ చిట్టి చీమ ఎక్కడికి వెళ్ళావు? చిట్టి పాప పుట్టినరోజు విన్ను మమ్మీ.
మళ్ళీ చెప్పు. చిట్టి చీమ.
చిట్టి చీమ చిట్టి చీమ ఎక్కడికి వెళ్ళావు? చిట్టి పాప పుట్టినరోజు ఎందుకెళ్ళాను? ఎందుకెళ్ళి చిట్టి చీమ ఏం చేసావు?
చిట్టి పాప.
చిట్టి పాప బుగ్గ పైన ముద్దు పెట్టాను, ముద్దు పెట్టి చిట్టి చీమ ఏం చేసావు? పొట్ట నిండా పాయసం మెక్కి వచ్చాను, పొట్ట నిండా పాయసం మెక్కి వచ్చాను. ఆవు ఆవు ఏమిస్తావు?
టీ.
తీయని పాలు నేనిస్తా, పాలు పాలు ఏమిస్తా? మెత్తని కమ్మని పెరుగు నేనిస్తా, పెరుగు పెరుగు ఏమిస్తా?
కమ్మని పెరుగు.
మెత్తని వెన్న నేనిస్తా, వెన్న వెన్న ఏమిస్తా?
కమ్మని.
కమ్మని నెయ్యి నేనిస్తా. వచ్చే వచ్చే బండి, బండిలోన మామ వచ్చే, వచ్చిన మామ టీవీ తెచ్చే, టీవీలోన బొమ్మ వచ్చే, బొమ్మ పేరు వచ్చమ్మ, నా పేరు బుచ్చమ్మ. ఉడతా ఉడతా బుచ్, ఎక్కడుందా బుచ్, ఉసిరి చెట్టు మీద వచ్చి ఎందుకు ఎక్కావోచ్, ఉసిరికాయల కోచ్, ఉసిరికాయలు ఎందుకోచ్, ఉమాకి చెట్టు అందుకోచ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching my channel.
Thank you my channel. Thank you.